ప్రేమికులకు పరిధి ఉండాలి, సమయం కూడా చూసుకోవాలి. ఎందుకంటే అమాయకులు దొరికితే వేటాడేందుకు మనిషి రూపంలో ఉన్న మృగాలు మన పక్కనే ఉంటాయి. మరి చీకటి ప్రాంతంలో ఉండరా అంటే ఖచ్చితంగా నీచులు ఉంటారు. కాబట్టి చీకటి పడ్డ తర్వాత ఒంటరిగా అటవీ ప్రాంతాలకు అసలే వెళ్ళకూడదు. ఆలోచన లేకుండా అడవిలోకి వెళ్లిన ఇద్దరు బీటెక్ లవర్స్ ఘటన అనుకోని మలుపు తిరిగింది. పోలీసులకే సవాల్గా మారిన ఆ స్టోరీని ఇప్పుడు చూద్దాం. ఏప్రిల్ 2, 2017 సాయంత్రం చల్లగా ఉంది. ఇద్దరు ఇంజనీరింగ్ చదివే లవ్ కపుల్ బైక్ పై సాయంత్రం అలా అవుటింగ్కు వెళ్లారు. వాళ్లే శృతి, సార్థక్. ఇద్దరు లోనావాలాలోని సింహాగఢ్ ఇన్స్టిట్యూట్లో BTech computer science final year చదువుతున్నారు. ఇద్దరు ప్రేమించుకుంటున్నారు. ఒకరంటే ఒకరికి ఇష్టం. ఇంజనీరింగ్ తర్వాత జాబ్లో సెటిల్ అయ్యాక పెళ్లి చేసుకోవాలి అని అనుకున్నారు. వారి ప్రేమ విషయం కాలేజీలో చాలామందికి తెలుసు. దీంతో ఆ రోజు కూడా ఎప్పటి మాదిరిగానే అక్కడక్కడా తిరిగి లోనావాలా టౌన్ బయటకు వచ్చారు. మనుషులెవరూ తిరగని అటవీ ప్రాంతంలో ఒక చెట్ల దగ్గర ఇద్దరు ఏకాంతంగా గడిపారు. ఆలస్యమవుతున్నా సమయం చూసుకోకుండా శృతి, సార్థక్ గడుపుతూ ఉన్నారు. ఎందుకంటే అప్పటికే రాత్రి 9 దాటింది. మామూలుగా అటవీ ప్రాంతంలో ఒంటరిగా వెళ్ళడమే ప్రమాదం. కానీ చీకటి పడ్డా అక్కడే గడిపారు. సాయంత్రం చల్లగా ఉండడంతో వారికి సమయం తెలియలేదు. మరుసటి రోజు మళ్లీ కాలేజీకి వెళ్ళాలి. వారం వరకు సమయం రాదనుకున్నారేమో, టైం తెలియకుండా గడిపేశారు. థర్డ్ ఇయర్ నుంచి లవ్లో పడ్డ సార్థక్, శృతిలు ఏకాంతం కోసం ఎప్పుడు ఇలా వస్తూనే ఉంటారు. ఏప్రిల్ 2 సాయంత్రం పూట వాళ్ళు దారిలో బైక్ పెట్టి చెట్ల చాటుకు కబుర్లు చెప్పుకుంటూ గట్టిగా నవ్వుతూ గడుపుతున్నారు. ఇంత చీకట్లో ఆ ప్రాంతానికి ఎవ్వరూ రారనేది వారి ధీమా. కానీ ఇలాంటి వారి కోసమే కొంతమంది రాక్షసులు చీకట్లో తిరుగుతూ ఉంటారు. అదే టైంకి బైక్ పై ఇద్దరు వచ్చారు. ఆ ఇద్దరు కరుడుగట్టిన క్రిమినల్స్ అని వాళ్ళకి తెలియదు. వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళ కోసమే వెతుకుతూ ఉంటారు. లోనావాలా ఎయిర్ ఫోర్స్ బేస్ వెనుక భాగానికి ప్రేమికులు అలాగే అక్రమ బంధం ఉన్న జంటలు వస్తారని వారికి తెలుసు. అలా దొరికితే చాలు కత్తులు చూపించి ఆ జంటలను బట్టలు విప్పిస్తారు. ఆ తర్వాత దోచుకుని వెళ్ళిపోతారు. వారి మూడును బట్టి కాసేపు మహిళలను పట్టుకుని చిరాకు పెట్టి వెళ్ళిపోతారు. అయితే ఆ రోజు పొదల చాటున గుసగుసలాడుతున్న శృతి, సార్థక్ కనిపించారు. వాళ్ళ దగ్గరకు వెళ్లి కత్తి చూపించి మొదట సార్థక్ను బట్టలు విప్పమన్నారు. తాను విప్పనన్నాడు. విప్పకపోతే నీ గర్ల్ ఫ్రెండ్తో విప్పిస్తాం, అవసరమైతే రేప్ చేస్తాం, నీకు ఓకేనా అనడంతో సరే నా ఫ్రెండ్ను వదిలేయమని బట్టలు విప్పాడు సార్థక్. ఆ తర్వాత శృతిని విప్పమని కత్తి చూపించారు. ఆమె కేకలు పెట్టింది. ఆమె కేకలు పెట్టడంతో వారి మీదకు దాడికి దిగాడు సార్థక్. దీంతో కత్తితో పొడిచారు. ఆ తర్వాత రాళ్లు విసిరేసి ఘోరంగా చంపారు. తన ఎదురుగానే ప్రియుడిని చంపుతుంటే కేకలు పెట్టింది శృతి. ఆ తర్వాత ఆమెను కూడా బట్టలు విప్పమన్నారు. అస్సలు ఒప్పుకోలేదామె. బట్టలు విప్పితే ప్రాణాలతో వదిలేస్తామని చెప్పడంతో ఆమె కూడా బట్టలు విప్పేందుకు ప్రయత్నించింది. కానీ ఆ క్రిమినల్లో ఒకడు ఆమె దగ్గరకు రావడంతో అరుస్తూ ప్రతిఘటించింది. ఆమెను కూడా ఇద్దరు కత్తితో పొడిచి వెళ్లిపోయారు. రక్తం కారుతున్న కొన ప్రాణాలతో చాలాసేపు పోరాడి శృతి చనిపోయింది. ఆ తర్వాత వారి పర్సులు, ఫోన్లు లాక్కొని వెళ్లిపోయారు. అంటే ఆ ఇద్దరు చనిపోయారు. మరుసటి రోజు అంటే ఏప్రిల్ 3న దారిలో వెళుతున్న వ్యక్తి దారుణంగా హత్యకు గురైన వారి గురించి పోలీసులకు ఫోన్ చేసి చెప్పాడు.
దీంతో రంగంలోకి దిగారు పోలీసులు. అయితే అమ్మాయిని గ్యాంగ్ రేప్ చేసి చంపి ఉంటారనే వార్త మహారాష్ట్రలో సంచలనం కలిగించింది. పూణే ఎస్పీ మహమ్మద్ సువేజ్ రంగంలోకి దిగారు. విచారణ చేయగా ఇద్దరు కూడా బీటెక్ ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ అని తేలింది. పోస్ట్ మార్టంకు పంపగా లైంగిక దాడి జరగలేదని తేలింది. కానీ విపరీతమైన గాయాలు ఉండడంతో పాటు పెనుగులాట జరిగినట్లు గుర్తించారు. చుట్టూ అటవీ ప్రాంతం, నిందితులను పట్టుకోవడానికి వారికి ఛాన్సే లేకుండా పోయింది. వారికి మిగిలిన ఒకే ఒక ఆధారం బాధితుల సెల్ ఫోన్. వారి సెల్ ఫోన్లను ట్రాక్ చేయగా లోనావాలాలోని జియో టవర్ దగ్గర ఉన్నట్లు గుర్తించారు. ఆ ఫోన్ 3 సెల్ టవర్ల లొకేషన్లోకి వచ్చింది. కానీ మరుసటి రోజు శృతి సార్థక్ ఫోన్లు ట్రాకింగ్కు అందలేదు. ఎక్కడ ఉన్నాయో పోలీసులకు తెలియలేదు. అయితే ఆ సెల్ టవర్ ప్రాంతంలో కరుడు కట్టిన క్రిమినల్స్ లిస్టు తీయగా 18 మంది పేర్లు పోలీసులకు చిక్కాయి. అందులో ఆసిఫ్ అనే వ్యక్తి ఉన్నాడు. 2016లో ఓ ఇంట్లోకి చొరబడి దోపిడీ చేసిన కేసులో కోర్టు 4 నెలల శిక్ష విధించింది. జైలు శిక్ష పూర్తయిన తర్వాత వడాపావు బండి పెట్టుకుని జీవనం సాగిస్తున్నాడు. కానీ ఏదైనా నేరం జరిగితే ఆసిఫ్ను పిలిపిస్తారు పోలీసులు. ఆ రోజు కూడా బీటెక్ స్టూడెంట్స్ హత్య గురించి అడిగితే తనకేం తెలియదన్నాడు. తాను రాత్రి వరకు వడాపావ్ బండి నడుపుకున్నానని అబద్ధం చెప్పాడు. దీంతో ఎస్పీ మహమ్మద్ సువేజ్ మీడియానందరినీ ఆహ్వానించారు. బీటెక్ స్టూడెంట్స్ హత్యపై విచారణ చేస్తున్నామని చెప్పారు. కానీ ఎవరైనా సరే నిందితులెవరో సమాచారం ఇస్తే వెంటనే 50,000 క్యాష్ ఇస్తాం. వారి వివరాలు కూడా బయటకు చెప్పం. కావాలంటే ఇతర సాయం కూడా చేసి మా డిపార్ట్మెంట్ పరిధిలో ఆదుకుంటాం. వెంటనే చెప్పాలని మీడియా ముఖంగా ప్రజలకు విన్నవించుకున్నారు ఎస్పీ. ఆ ఐడియా 2 నెలల తర్వాత పర్ఫెక్ట్గా వర్కౌట్ అయింది. పైగా పోలీసులు ప్రతిరోజు ఇంజనీరింగ్ విద్యార్థుల కేసు గురించి మీడియాకు లీకులు ఇచ్చి యాక్టివ్గా ఉంచేవారు. 50,000 పారితోషికం వెంటనే నిమిషాల్లో ఇస్తామని చెప్పడంతో డబ్బులు బాగా అవసరం ఉన్న ఒక వ్యక్తి సీన్లోకి వచ్చాడు. ఒక వ్యక్తి తాను ఆసిఫ్ అనే వ్యక్తిని రాత్రి సమయంలో అక్కడ చూశానని డైరెక్ట్గా ఎస్ఐకే ఫోన్ చేసి చెప్పాడు. నేను స్నేహితుడితో సరదాగా బైక్పై వెళ్ళాను. నేను రాత్రి 7 గంటలకు వస్తుండగా అక్కడ ఆసిఫ్ను చూశాను. అతను నాకు తెలుసని పోలీసులకు ఫోన్ చేసి చెప్పాడు. దీంతో అదే రోజు రాత్రి వడాపావ్ బండి దగ్గర అరెస్టు చేసి ఆసిఫ్ను స్టేషన్కు తీసుకొచ్చారు పోలీసులు. రాత్రి మొత్తం తమదైన శైలిలో విచారణ చేయగా సలీంతో కలిసి హత్య చేశామని చెప్పాడు. లైంగిక దాడి చేయలేదని, మద్యం మత్తులో చంపామని ఒప్పుకున్నాడు. అంతకుముందు కూడా 2 జంటలను బెదిరించి డబ్బులు బంగారం లాక్కున్నాను, కానీ వాళ్ళు ఫిర్యాదు చేయలేదు. ఈసారి కూడా బట్టలు విప్పించి అమ్మాయిని చూసిన తర్వాత డబ్బులు లాక్కుని వచ్చేద్దామనుకున్నాం, కానీ ఆ కుర్రాడు కోపంగా దాడి చేయడానికి ప్రయత్నించడంతో చంపేశామన్నాడు ఆసిఫ్. ఇక సలీం కోసం పోలీసుల వేట మొదలైందని తెలియగానే హైదరాబాద్ చేరుకున్నాడు. హైదరాబాద్లోని బంధువుల ఇంటికి వచ్చాడని తెలియగానే సిటీ పోలీసులను అలర్ట్ చేశారు పోలీసులు. కానీ అప్పటికే హైదరాబాద్ నుంచి ఆగ్రా వెళ్లాడని అతని బంధువులు చెప్పారు. హైదరాబాద్ నుంచి ఆగ్రా వెళ్లగానే రైల్వే స్టేషన్లోనే సలీంను పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల వెంట్రుకలను ఘటనా స్థలం నుంచి సేకరించారు పోలీసులు. సలీం గురించి సమాధానం ఎలా పోలీసులకు చిక్కిందనేది ఎవ్వరికీ తెలియదు. కేవలం పోలీసులకు మాత్రమే ఆ విషయం తెలుసు. పక్కా సమాచారం ఇచ్చిన ఆ అదృశ్య వ్యక్తి ఎవరనేది ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే అటవీ ప్రాంతంలో, అది కూడా రాత్రి సమయంలో 9 గంటల తర్వాత జరిగిన ఘటన విషయంలో నిందితుల గురించి పర్ఫెక్ట్గా చెప్పిన వ్యక్తి పోలీసులకు సహాయం చేశాడు. ఫోన్లను ఒక పాడుబడ్డ వాటర్ ట్యాంక్లో వేశారు నిందితులు. వాటిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పోలీసులకు మిగిలిన ఏకైక ఆధారం అదే. అలా అతిగా రాత్రి 9 దాటినా ఏకాంతంగా గడిపేందుకు అతి ఉత్సాహం చూపి నీచుల చేతిలో బలైపోయారు సార్థక్, శృతి. ఇక ఆసిఫ్ వడాపావ్ బండి కేవలం షో కోసం మాత్రమే. రాత్రి అవగానే బండిని క్లోజ్ చేసి ఇలాంటి పనులకు దిగిపోతాడు. అంటే పోలీసులను నమ్మించడానికి మాత్రమే ఆ వడాపావ్ బండి. రాత్రైతే అతను చేసేవన్నీ ఇలాంటి పనులే. ఏదేమైనా సరే అమాయకులు దొరికితే వేటాడేందుకు మనిషి రూపంలో ఉన్న మృగాలు మన పక్కనే ఉంటారు అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.